తెలంగాణ భవన్లో సింగరేణి ప్రాంత నాయకులు, బొగ్గుగని కార్మికులతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమావేశమయ్యారు. సింగరేణిని ప్రైవేటీకరించేందుకు కేంద్రం బొగ్గు గనులను వేలం వేసిందని ఆరోపించారు. లాభాల్లో ఉన్న సింగరేణిని నష్టాల్లోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారని, సింగరేణిని అమ్మకానికి పెట్టినట్లు ప్రతి కార్మికుడికి అర్థమవుతుందని తెలిపారు. అలాగే సకల జనుల సమ్మె సమయంలోనే సింగరేణి ప్రాధాన్యతను దేశం గుర్తించిందని అన్నారు. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సింగరేణిని కాపాడుకుంటున్నామన్నారు కేటీఆర్. తెలంగాణ భవన్లో సింగరేణి ప్రాంత నాయకులు, బొగ్గుగని కార్మికులతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమావేశమయ్యారు. సింగరేణిని ప్రైవేటీకరించేందుకు కేంద్ర బొగ్గు గనులను వేలం వేసిందని ఆరోపించారు. లాభాల్లో ఉన్న సింగరేణిని నష్టాల్లోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. సింగరేణిని అమ్మకానికి పెట్టినట్లు ప్రతి కార్మికుడికి కార్మికుడికి అర్థమవుతుందని తెలిపారు. అలాగే సకల జనుల సమ్మె సమయంలోని సింగరేణి ప్రాధాన్యతను దేశం గుర్తించిందన్నారు. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోని సింగరేణిని కాపాడుకుంటున్నామన్నారు కేటీఆర్.
మొదటిసారి ఆక్షన్ అని చెప్పి ఆగమాగం చేస్తుంటే ఆ రోజే కేసీఆర్ గారు ఒక స్పష్టమైన ఉత్తరం రాసినారు. డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి. ఏమని రాసినారు? మీరు కేంద్ర ప్రభుత్వం ఒరిస్సాలో అక్కడనేమో గనులు డైరెక్ట్ గా లిగ్నైట్ కార్పొరేషన్కి ఇచ్చేస్తారు, పబ్లిక్ సెక్టర్ కంపెనీకి. గుజరాత్ లో గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు డైరెక్ట్ గా బొగ్గు గనులు నామినేషన్ మీద కేటాయిస్తారు. అదేవిధంగా గుజరాత్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ కు నామినేషన్ మీద ఇస్తారు రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో, ఒరిస్సాలో ఇస్తారు. అదేవిధంగా తమిళనాడులో అక్కడ ఉండే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పరుగు పరుగున వచ్చి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని ఆనాడు మీరు కొన్ని బొగ్గు గనులను మినహాయించాలే అని రిక్వెస్ట్ చేయగానే వాటిని తప్పిస్తారు ఆక్షన్లకు వెళ్ళి. మరి మాకెందుకు అదే పని చేయరు? దక్షిణాదిలోనే అతిపెద్ద కోల్ కంపెనీ సింగరేణి లాభాల బాట నడుస్తున్నది, బ్రహ్మాండంగా ఉన్నది, పబ్లిక్ సెక్టర్ కంపెనీ, ఎక్కువ ఉద్యోగం సృష్టించవచ్చు. ఈ నాలుగు బొగ్గు గనులు కూడా వెంటనే నామినేషన్ మీద సింగరేణికి ఇవ్వండి, ఇంకా ఒక పదిహేను ఇరవై వేల ఉద్యోగాలు మేము సృష్టిస్తాం అని చెప్పి కేసీఆర్ గారు ఆనాడు కేంద్ర ప్రభుత్వాన్ని కోరిండు. ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే మొదటిసారి ఆక్షన్ అని చెప్పి ఆగమాగం చేస్తుంటే.